పోనీ ఆదాయం పెరిగిందంటే ఆదాయం ఏం పెరగలే, కానీ ఖర్చు విపరీతంగా పెరిగింది. పది రూపాయలు ఇచ్చి నూరు రూపాయలు కాజేస్తున్న దొంగ ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఈ దొంగలకు బుద్ధి చెప్పడానికి సైకిల్ గుర్తే శరణ్యం. మీ ఓట్లన్నీ సైకిల్ గుర్తు మీద వేస్తే ఒక్కో కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తాం. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు డబ్బులు ఇస్తాం. ఒక ఇంట్లో ఇద్దరు తోడుకోడళ్ళు ఉంటే మూడు వేలు, లేదా ఆడబిడ్డ కోడలున్నా మూడు వేల రూపాయలు డబ్బులు వస్తాయి. బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు అందరికీ కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తాం. ఆ ఇచ్చే పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తాం. రెండు వందలు ఉండే పెన్షన్ రెండు వేలు చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు మూడు వేలు ఉంది, ఆ మూడు వేలు మళ్ళా నాలుగు వేలు చేసే సత్తా ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మీరందరూ కూడా సైకిల్ గుర్తు పైన ఓట్లు వేయాల.
సైకిల్ గుర్తుకే ఓటెయ్యండి, కాలువ సీనన్ననే గెలిపించండి.